Uttar Pradesh ముఖ్యమంత్రి yogi adityanath ఏది చేసినా సంచలనమే. సామాన్య ప్రజానీకం సంక్షేమం కోసం దేనికైనా రెడీ అంటారు. హిందువులకు అండగా నిలవడంలో ఆయనది పెద్దన్న పాత్ర. అయితే గత ఏడాది నవంబర్ 24న ఉత్తరప్రదేశ్లోని సంభల్లో జరిగిన హింసాకాండను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న yogi adityanath ఈ కేసుతో సంబంధం వారు ఏ పార్టీ అయినా ఎంతటి పొలిటీషియన్ అయినా తగ్గేదేలే అంటున్నారు. cm yogi ఆదేశాలతో సంభల్ కేసులో విచారణ వేగంగా సాగుతుంది. షామీ జామా మసీద్ వద్ద సర్వే సమయంలో చెలరేగిన హింస కేసులో 400 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితుల్లో Samajwadi party MP Ziaur Rahman Barq, SP MLA Iqbal Mohammad కొడుకు సొహైల్ ఇక్బాల్ కూడా ఉన్నారు. దీంతో వారిని కూడా వదిలేది లేదు అంటున్నారు yogi adityanath. అసలు అల్లర్లకు ఆజ్యం పోసింది samajwadi party నేతలేనా అన్న కోణంగా వేగంగా విచారణ జరుగుతుంది. ఈ కేసులో ఇప్పటికే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేసిన యోగి సర్కార్ ఎప్పటికప్పుడు కేసు విచారణపై అప్డేట్స్ ను కోర్టుకు నివేదిస్తుంది. తాజాగా నిందితుల్లో ఒకరైన samajwadi party MP Ziaur Rahman Barq ను సిట్ పోలీసులు దాదాపు 3 గంటల పాటు విచారించారు. కేసు విచారణ సందర్భంగా పోలీసులు అడిగిన ప్రశ్నలకు రెహమాన్ బార్క్ కు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందట. నవంబర్ 24న హింసాకాండ జరిగిన సమయంలో మీరెక్కడున్నారు? ఆ రోజు ఉదయం 6 నుంచి 10 గంటల మధ్య ఫోన్లో ఎవరెవరితో మాట్లాడారు? మీ ఫోన్లోని వాట్సాప్ గ్రూపులో అల్లర్లతో సంబంధం ఉన్న వారెవరున్నారు? జనం గుమికూడిన సమయంలో మీరెక్కడున్నారు? అల్లర్లకు పాల్పడిన వారిలో ఎవరెవరితో ఫోన్లో ఏం మాట్లాడారు? అసలు సంబల్ అల్లర్ల వెనుక మీకున్న ప్రత్యేక ఇంట్రెస్ట్ ఏంటి అని పోలీసులు వేసిన ప్రశ్నలకు బార్క్ మైండ్ పనిచేయకుండా పోయిందట. దీంతో పోలీసులకు సరైన సమాధానాలు ఇవ్వలేక ఆపసోపాలు పడ్డాడట బార్క్. ఇంత జరిగితే విచారణ తర్వాత మీడియా ముందుకు వచ్చి పోలీసులపై నాకు నమ్మకం ఉంది, న్యాయస్థానాన్ని నేను గౌరవిస్తాను, కేసు దర్యాప్తు సమయంలో పూర్తి వివరాలు వెల్లడించలేను అని చెప్పి వెళ్లిపోయారు జియావుర్ రెహమాన్ బార్క్. సంభల్లో హింసాకాండకు ముందస్తుగానే ప్లాన్ చేసినట్లు పోలీసు విచారణలో స్పష్టమైంది. కోర్టు ఆదేశాలతో సంభల్లోని షామా జామా మసీదు వద్ద సర్వే చేసేందుకు వచ్చిన అధికారులను అడ్డుకోవడమే అల్లర్లు సృష్టించాలనుకున్న ప్రధాన ఉద్దేశం అయితే స్థానిక హిందువులను కూడా భయభ్రాంతులకు గురి చేయడం ఒక ఉద్దేశంగా తెలుస్తుంది. ఈ విషయంలో cm yogi చాలా సీరియస్ గా ఉండడంతో యూపీ పోలీసులు ఛాలెంజింగ్ గా ముందుకు వెళుతున్నారు. అందుకే ఎంపీ జియావుర్ రెహమాన్ కదలికలపై పూర్తిగా నిఘా పెట్టారు. రెహమాన్ ఫోన్లోని వాట్సాప్ గ్రూపులను, వాట్సాప్ చాట్లను పూర్తిగా పరిశీలించారు. జియావుర్ రెహమాన్ ఫోటో డీపీగా ఉన్న ఒక గ్రూప్లో హింసాకాండకు పాల్పడిన వాళ్లు ఉండడంతో పోలీసులు అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. శుక్రవారం ప్రార్థనల సమయంలో షామా జామా మసీదు వద్ద పెద్ద సంఖ్యలో జన సమూహం గుమికూడాలని వాట్సాప్ చాట్ చేసినట్లు తెలిసింది. నవంబర్ 21, 22 తేదీలలో సంభాల్ ఎంపీ గ్రూప్లో చాలా పోస్టులు చేసినట్లు పోలీసులు గుర్తించారు. సంభాల్ ఎంపీ పేరుతో ఉన్న ఒక వాట్సాప్ గ్రూప్లో జియావుర్ రెహమాన్ గ్రూపులోని కొంతమందితో ఫోటోలు దిగారు. ఆ ఫోటోలో కార్మికుల మధ్య ఎంపీ నిలబడి ఉన్నట్లు కనిపిస్తున్నారు. అరెస్టైన చాలా మంది నిందితుల ఫోన్లలో కూడా ఇదే పేరుతో ఒక గ్రూప్ ఉంది. టెక్స్ట్, ఫోటో సందేశాల ద్వారా గ్రూపులోని వ్యక్తుల వివరాలను పోలీసులు సేకరించారు.
sambhal హింస కేసులో పోలీసులు రెహమాన్ను మొదటి నిందితుడిగా చేర్చి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. sambhal హింసాకాండ కేసును పోలీసులు అత్యంత ఛాలెంజింగ్ గా తీసుకోవడంతో ప్రధాన నిందితుడు samajwadi party ఎంపీ జియావుర్ రెహమాన్ కొత్త డ్రామాకు తెరతీసేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. తాను అనారోగ్యంతో ఉన్నానని, వైద్యులు విశ్రాంతి తీసుకోవాలని సూచించినా పోలీస్ న్యాయ వ్యవస్థపై నమ్మకంతోనే తాను విచారణకు హాజరయ్యానని చెప్పుకొచ్చారు. విచారణకు తాను సహకరించడం లేదని భావన పోలీసులకు ఏమాత్రం రాకూడదని సిట్ కార్యాలయానికి వచ్చినట్లు చెప్పారు. నిజానికి ఈ కేసులో రెహమాన్కు పోలీసులు మార్చి 26న నోటీసులు ఇచ్చారు. న్యూఢిల్లీలోని రెహమాన్ నివాసానికి వెళ్లి హింసలో అతని పాత్రకు సెక్షన్ 35(3) కింద నోటీసు అందజేశారు. దీంతో కక్కలేక మింగలేకంటూ రెహమాన్ పోలీసు విచారణకు వచ్చారు. సంభల్లోని జామా మసీదు కింద హిందువుల ఆలయం ఉందని పలువురు కోర్టుకు నివేదించడంతో అక్కడ తవ్వకాలు జరపాలని న్యాయస్థానం ఆదేశించింది. దీంతో నవంబర్ 24న కోర్టు ఆదేశాలతో మసీదు ప్రాంగణంలో సర్వే చేయడానికి వెళ్లిన బృందంపై స్థానిక ముస్లింలు రాళ్లతో దాడి చేశారు. ఈ దాడిలో పలువురు అధికారులు, 20 మంది పోలీసులు గాయపడ్డారు. ఒక కానిస్టేబుల్ తలకు తీవ్ర గాయమైంది. పోలీసులపై రాళ్లు రువ్వడంతో పాటు వాహనాలకు ఆందోళనకారులు నిప్పు పెట్టారు. పరిస్థితిని అదుపు చేయడానికి పోలీసులు బాష్పవాయువు ప్రయోగించడంతో పలువురు గాయపడ్డారు. వారిలో నలుగురు చనిపోయారు. Samajwadi party MP Ziaur Rahman Barq ఇచ్చిన పిలుపుతోనే హింస నెలకొందని ఎస్పీ కృష్ణకుమార్ తెలిపారు. నిజానికి మంచి మాటలతో వినని వారికి బుల్డోజర్ న్యాయమే సరైందంటున్న యూపీ cm yogi adityanath చట్టాన్ని చేతులకు తీసుకునే వ్యక్తులకు అర్థమయ్యేలా వారి భాషలోనే సమాధానం ఇవ్వడం సరైన చర్యని స్పష్టం చేశారు. ఉత్తరప్రదేశ్లో బీజేపీ అధికారం చేపట్టిన 2017 నుంచి ఇప్పటి వరకు ఎలాంటి మతపరమైన అల్లర్లు జరగలేదని, భారత్లో ఇస్లాం ప్రమాదంలో లేదని, వారి ఓటు బ్యాంక్ రాజకీయాలు మాత్రమే ప్రమాదంలో ఉన్నాయని ఇటీవల విమర్శించారు. హిందువులు సురక్షితంగా ఉన్నప్పుడే భారతీయ ముస్లింలు సురక్షితమనే విషయాన్ని గుర్తుంచుకోవాలని సూచించారు. సంభల్లో అన్ని చోట్ల తవ్వి ఆలయాలను గుర్తిస్తామని స్పష్టం చేశారు. దేవుడిచ్చిన కళతో సంభల్లో ఏం జరిగిందో చూడాలని ప్రపంచాన్ని కోరారు. గతంలో కాశ్మీర్లో, ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏం జరిగిందో తెలుసని, అలాంటి పరిస్థితులు భారత్లో రాకూడదంటే హిందువులంతా ఐక్యంగా ఉండాలన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.